మాట నిలబెట్టుకుంటూ కాబోయే భర్తని అభిమానులందరికీ పరిచయం చేస్తూ గుడ్ న్యూస్ షేర్ చేసుకుంటూ వచ్చేసిన యాంకర్ శ్రీముఖి. నెంబర్ వన్ యాంకర్ల ఒకరైన శ్రీముఖి డబుల్ మీనింగ్ డైలాగులతో కాకుండా పంచి డైలాగులతో పాటు తన ఎంటర్టైన్మెంట్తో ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్న శ్రీముఖి గతంలో వ్యాలంటైన్స్ డే స్పెషల్గా ఇది నాకు ఎంతో స్పెషల్, దీనికోసం మనం మళ్ళీ మాట్లాడుకుందాం అంటూ ఒక ఫ్లవర్ బుకేని తీసుకొని వచ్చి తనకి కూడా ప్రియుడు ఉన్నాడు అంటూ పెళ్లి కూడా చేసుకోబోతున్నట్లు ఒక స్పెషల్ అనౌన్స్ చెప్పుకుంటూ వచ్చేసింది శ్రీముఖి రెండు వేల ఇరవై రెండులో. అటువంటి శ్రీముఖి మళ్ళీ ఎప్పుడు కూడా పెళ్లి వార్తతో నిలిచిందే లేదు. అయితే గతంలో ప్రదీప్తో కలిసి లవ్ ట్రాక్ నడుపుతున్నట్లు ఎన్నో వార్తలు వచ్చినప్పటికీ వాటన్నిటిని కూడా ఈ జంట కొట్టుపడేస్తూ వచ్చేశారు. అటువంటి శ్రీముఖి పెళ్ళెప్పుడు అంటూ నెటిజన్స్ అడుగుతున్న మాటలకి మౌనాన్ని పాటించడమే కాదు, రీసెంట్గా ఒక వ్యక్తితో సన్నిహితగా ఉండడం, తను కూడా ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి కావడంతో నెటిజన్స్ అందరూ శ్రీముఖి పెళ్లిపైన పడుతూ వచ్చేశారు. మళ్ళీ శ్రీముఖి ఆ నోట ఈ నోట పడి ఇప్పుడు ఏకంగా హల్దీ ఫంక్షన్తో అందరికీ సర్ప్రైజ్ చేసుకుంటూ వచ్చేసింది కాబోయే భర్తని పరిచయం చేసుకుంటూ. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా విడత మీరు కూడా చూసేయండి.